కళ్ళు ఎటు చూడాలో అర్థం కావట్లా, శ్రీదేవి గారిని చూడాలా చిరంజీవి గారిని చూడాలా అని. అవి సో అసలు బిగ్ స్క్రీన్ మీద చూడడం చాలా బాగుంది. And anyway songs are as but ఒకటి ఏమనిపించింది అంటే అబ్బని తీయని దెబ్బ సాంగ్లో బ్లూ.
ఆ! చాలా బావుందండి. ముప్పై ఐదు ఇయర్స్ అంటే నేను ఇండస్ట్రీకొచ్చినప్పుడు రిలీజ్ అయింది సినిమా. ఇప్పుడు ఆహ్, చూడ్డానికొచ్చాను. చాలా బా అనిపించింది. అప్పట్లో కోనార్క్ థియేటర్‌లో చూశాను దిల్‌సుఖ్ నగర్‌లో. ఇప్పుడు మళ్ళీ చూడడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆహ్, అప్పటికి నాకు పన్నెండేళ్ళు సినిమా సీరియల్స్‌లో యాక్టింగ్ చేయడానికి వచ్చినప్పుడు రిలీజ్ అయింది ఈ సినిమా. శ్రీదేవి గారి అందం అలాగే కనిపించింది. చాలా బా అనిపించింది. చిరంజీవి గారు కూడా సూపర్ అసలు ఆయన యాక్టింగు. శ్యామిలి, శాలిని పెద్దవాళ్ళయిపోయారు. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని సె సెటిల్ అయిపోయారు. చాలా సరదాగా అనిపించిందండి. ఇలాంటి సినిమాలు మళ్ళీ రిపీట్ అవ్వాలి ఇలాంటి స్టోరీలు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాఘవేంద్రరావు గారు లాంటి డైరెక్టర్స్ దగ్గర చేసిన అదృష్టం నాకు కూడా దక్కింది. నేను కూడా చేశాను ఆయన దగ్గర. కానీ మంచి సినిమా అండి. చాలా అందరూ చూడాలని కోరుకుంటున్నాను నేను.
ఇంట్లో చూసారా? ఇంట్లో చూసారా?
థియేటర్లో చూసాం. విజయవాడ శేష్ మాల్లో అప్పుడు కరెంట్ లేదు, జనరేటర్ల మీద ఆడిచ్చారు మూడు రోజులు.
ఆ! ఓకే.
తుఫాను వచ్చింది కదా ఆ రోజు.
ఆ!
కానీ అప్పటికి ఇప్పటికి ఇప్పుడు ఫీలింగ్ మటుకి చాలా అద్భుతంగా ఉంది.
ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ ముప్పై ఐదు ఎలా ఉంది?
ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై కాదు, సూపర్.
ఆ! త్రీ డియా టూ డియా చూసింది?
Two D two D చూసాం.
Two D. Quality ఎలా ఉంది అప్పటికిప్పటికి?
క్వాలిటీ కొద్దిగా ఇప్పుడులా లేదు, ఇప్పుడంటే డిజిటలైజ్ కాబట్టి.
ఆ!
ఇప్పుడు మటుకి చాలా బాగుంది.
రీమేక్ తీస్తే బాగుంటుంది అనుకుంటున్నారా?
రిపీట్ చేయలేము, రీమేక్ కుదరదు.
మరి దీనికి పార్ట్ టూ మళ్ళీ చిరంజీవి తీస్తే బాగుంటుందా?
అప్పుడు చిరంజీవి వేరు, ఇప్పుడు చిరంజీవి వేరు.
ఆ!
కానీ శ్రీదేవి గారు లేని లోటు కనిపిస్తుంది.
ఓకే.
అటువంటి అందం మళ్ళీ ఇండియాలో ఇంకెక్కడా ఉండదు. నా భూతో నా భవిష్యత్తు.
సాంగ్స్ అంతా విజువలైజేషన్ ఎలా ఉంది? రాఘవేంద్రరావు గారి డైరెక్షన్ ఎలా కనిపిస్తుంది?
విజువలైజేషన్ అప్పుడు కొత్త ఏం కాదు కదా, రావు రాఘవేంద్ర గారి డైరెక్షన్ చాలా బాగుంది.
చాలా ఎగ్జైట్మెంట్ మ్యాటర్. ఎందుకంటే చిన్నప్పుడు టీవీలో చాలాసార్లు చూసాం, యూట్యూబ్లో చూసాం, చాలా ఎంజాయ్ చేసాం సినిమాని చిన్నప్పటి నుంచి. బట్ ఒక్కసారిగా పెద్ద స్క్రీన్లో చూడడం అనేది thanks చెప్పాలి. ఎవరైతే దీన్ని ఇనిషియేటివ్ తీసుకున్నారో వాళ్ళకి thanks చెప్పాలి. మెయిన్గా నేనైతే త్రూఅవుట్ సినిమా అప్పుడు ఎలా అయితే ఫీల్ అయ్యానో ఇప్పుడు అలాగే ఫీల్ అయ్యాను. Nearly twenty five or thirty five years అయ్యింది, బట్ కానీ ఇప్పటికి అదే ఫీల్ వస్తుంది. చిరంజీవి అనే ఆ సాంగ్స్ కావచ్చు, శ్రీదేవి గారిని చూడడం కానీ చాలా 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 బాగా అనిపించింది నాకైతే. నేను నాకు పర్సనల్గా ఏంటంటే చిరంజీవి గారిని ఇప్పుడు చూసే వర్షన్ చాలా డిఫరెంట్, ఒకప్పుడు ఉన్న వర్షన్ చాలా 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 డిఫరెంట్. ఆయన ఎనర్జీ కానీ, ఆయన పంచెస్ కానీ, డ్యాన్స్, మరీ మరీ డ్యాన్స్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇందులో మీకు ఆల్రెడీ తెలుసు, ఎందుకంటే అందరం ఆ సినిమా చూసేసాం. ఈ కొత్తగా సినిమా గురించి చెప్పేదేం లేదు, బట్ నేనైతే చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను సినిమా చూడడంలో. ఎందుకంటే యూట్యూబ్లో చిన్న స్క్రీన్లో చూసే సినిమాని బిగ్ స్క్రీన్లో చూడడం అనేది చాలా డిఫరెంట్. సో థియేటర్కి రండి, ఇప్పుడు కూడా హౌస్ఫుల్ అవుతున్నాయి, అసలు ఒక్క టికెట్ కూడా దొరకట్లేదు. ఆ క్రేజ్, ఆ మాసు చాలా different. Boss is boss. Thank you.